Hi hello friends, మన ఇంటి సీరియల్ ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అక్కడ రామలక్ష్మి మరియు శౌర్య ఇద్దరు మాట్లాడుతూ ఉంటారనమాట. ఏమంటే అప్పుడే ఏమంటుంది అంటే రామలక్ష్మి ప్రభాస్తో, అంటే ఇదంతా అస్మిత ప్లాన్ అని మనకు తెలుసు కాబట్టి అస్మిత ప్రభాస్ ఇద్దరు కలిసి చేసే ఛాన్స్ ఉంది. అస్మితకి ఒకటే ఈ ప్లాన్ అయితే వర్కౌట్ చేయలేదు కాబట్టి అస్మిత ప్రశాంత్ ఇద్దరు కలిసి చేశారు కాబట్టి అస్మితని ప్రశాంత్ని ఇద్దరిని మనము పట్టుకుంటే ఖచ్చితంగా ఈ కేసులో నుంచి నేను బయటకు వచ్చేసాను కదా సార్ అనేసి అంటూ ఉంటే, అంటే మరి ఏం చేద్దాం, అలా ఎలా పట్టుకోగలం, మనము పట్టుకోలేం కదా వాళ్ళని, ఎలా దీన్ని ఎలా ఓపెన్ అంటే వాళ్ళ నుంచి నిజమైతే మనం బయటికి రాగొట్టలేము కాబట్టి ఎలా చేద్దాము అనేసి శౌర్య అంటూ ఉంటే, అప్పుడే రామలక్ష్మి ఏంటంటుంది అంటే మనము ఫేక్ పోలీసుల్ని ప్రభాస్ దగ్గరికి పంపిద్దాము, అలా వాళ్ళ దగ్గరికి పంపించిన తర్వాత అప్పుడు నిజం వాళ్ళే ఆటోమేటిక్గా ఒప్పేసుకుంటారు అనేసి అనడంతో, అంటే ఇదంతా అస్మిత పక్క నుండి మొత్తం వింటూ ఉంటుందన్నమాట. అలా వినడం కూడా రామలక్ష్మి చూసేసి ఉంటుందన్నమాట. కాబట్టి ఆ ప్లాన్ని అలా వర్కౌట్ చేస్తుందన్నమాట. అక్కడ అస్మిత ఆ మాటలు విని అస్మిత ఆ మాటలు వినేసి సైడ్కి వచ్చేసి ప్రశాంత్కి కాల్ చేస్తుందన్నమాట. కానీ ప్రశాంత్ అక్కడ ఫుల్గా డ్రింక్ చేస్తూ ఉంటాడనమాట. ఇప్పుడే అస్మిత ప్రశాంత్కి కాల్ చేసేసి, ప్రశాంత్ నువ్వు ఎక్కడున్నావు అనేసి అంటూ ఉంటే, నేనా ఇంట్లోనే ఉన్నాను మేడం అనేసి అన్నాడనమాట. సరే, ఇక్కడ రామలక్ష్మి శౌర్య ఇద్దరు ప్లాన్ చేసేసి అంటే పోలీసుల్ని అక్కడికి పంపిస్తూ ఉన్నారు. అంటే పోలీసులు అంటే ఒరిజినల్ పోలీసులు కాదు, ఫేక్ పోలీసుల్ని పంపిస్తూ ఉన్నారు. నువ్వు అలా మరి ఏదైనా నిజం చెప్పేశావు కానీ అక్కడ వచ్చేది ఫేక్ పోలీసులు అని అంటూ ఉంటే, అప్పుడే ఓ ఫేక్ పోలీసులా మేడం నేను చూసుకుంటానులే, మీరు దాని గురించి టెన్షన్ తీసుకోవద్దు అండి అంటే సరే సరేలే అనేసి కాల్ కట్ చేస్తుందనమాట. కానీ ఇక్కడ రామలక్ష్మి శౌర్య అదంతా వినేసి సైడ్కి వచ్చేసి, ఎలా రామా ఇప్పుడు అస్మిత మొత్తం వినేసి అక్కడ ప్రశాంత్కి మన ప్లాన్ చెప్పేసింది కదా అని అంటూ ఉంటే, సార్ మీరు ఎందుకు టెన్షన్ తీసుకుంటున్నారు, మనం ఇప్పుడు అస్మిత చెప్పింది అన్నంత మాత్రం ప్లాన్ మాత్రం మనం వేరే ఏమి అమలు చేసే అవసరం ఏం లేదు. ఏంటబ్బా అంటే ఈ ప్లాన్లోన ఒక చిన్న మలుపు అంతే. ఏంటబ్బా అంటే అక్కడ ప్రశాంత్ వాళ్ళ ఇంటికి వెళ్ళేది ఫేక్ పోలీసులు కాదు, ఒరిజినల్ పోలీసులు. కాబట్టి మనం ఇప్పుడు పోలీసులకి కాల్ చేసేసి ప్రశాంత్ వాళ్ళ ఇంటికి వెళ్ళేదానికి మనము పోలీసులకి చెప్దాము అనేసి అంటే, సరే అనేసి శౌర్య అంటాడనమాట. అంటే ప్రశాంత్కి అస్మితకి ఒరిజినల్ పోలీసులు వచ్చారు అనేది తెలియకుండా ఉంది కాబట్టి ఆ పోలీసులతోన ప్రశాంత్ ఎలా బిహేవ్ చేయనున్నాడు అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.